mangalagiri నియోజకవర్గం మంగళగిరి మండలం చినకాకాని గ్రామ పరిధిలోని జూపిటర్ అపార్ట్మెంట్ వాసులతో బ్రేక్ఫాస్ట్ విత్ లోకేష్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ మీరండి. Guntur పార్లమెంట్ తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు వేదికని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నా.
ఓకే, సడన్గా మీరు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి 1-2 పథకాలు చెప్పమంటా ఉన్నారు. నేను ఆయన చెప్తా ఉన్నా, నువ్వు హెలికాప్టర్లో తిరగకుండా భూమి మీద తిరిగితే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో 24,000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు ఎవరేశారు? మీరేశారా? ఒకటి. రెండోది, పట్టిసీమ 2014-19లో గవర్నమెంట్లోకి వచ్చిన మొదటి సంవత్సరంలో ఒక ఫాస్ట్గా అయ్యే విధంగా ఈ చుట్టుపక్కల రైతాంగం అంతా వాళ్ళకి మంచి జరగాలనేటువంటి ఉద్దేశంతో చేసిన ప్రాజెక్టు. అది ఎవరు కట్టారు? మీరు కట్టారా? లేకపోతే మీ నోటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు కట్టాడా? ఎవరు కట్టారు? కాబట్టి అంటే ఎంత రాక్షస వికృత రాజకీయం అంటే మీరు చూస్తూ ఉంటే ఇప్పుడు సిద్ధం బస్సులని మొత్తం ఆయన తిరిగే సభకి బస్సులన్నీ తీసుకెళ్ళిపోతున్నారు. కామన్ మ్యాను లేదా వీళ్ళకి అసలు బస్సులే లేవు ఈ రోజున. మండు టెండలు, వాళ్ళందరూ పాపం బస్సులు లేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, శవరాజకీయాలు, ముసలా వాళ్ళందరూ పింఛన్లు లేక ఇట్లాంటి వికృత రాజకీయం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ చుట్టుపక్కల మీరందరూ కూడా కష్టపడి ఈ చుట్టుపక్కల ఆయన లేకుండా చేయాలని మనస్ఫూర్తిగా కోరు. నేను మాట్లాడాలంటే ఒక గంట మాట్లాడతాను, కానీ ఏమనుకోవద్దు, 2 ముక్కలు మాట్లాడమన్నారు కాబట్టి మాట్లాడి పెట్టే. Thank you.
అన్నగారు సంక్షేమ కార్యక్రమాల గురించి మాట్లాడారు కదా, మీకు చెప్పా ఆయనకి 2 బటన్లు ఉంటాయని. ఒక బటన్ నొక్కితే 100 రూపాయలు 10 రూపాయలు పడుతుంది, ఇంకో బటన్ నొక్కితే 100 రూపాయలు పోతుందని. అట్లా కరెంట్ ఛార్జీలు పెట్టి పెన్షన్ ఎత్తేస్తారు. వాళ్ళే కరెంట్ ఛార్జీలు పెంచుతారు, మీరు కరెంటు బిల్లు బాగా కడుతున్నారని పెన్షన్ చేస్తారు. ఇంకా కటింగ్ మాస్టర్ అనే కదా, అన్న క్యాంటీన్ కట్, పండగలకి ఇచ్చే కానుక కట్, పెళ్లి కానుక cut, school fee reimbursement cut, విదేశీ విద్య cut, best available school cut, ఇట్లా 100 సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మనం చేసిన సంక్షేమ కార్యక్రమాలు, పెద్దలు చంద్రశేఖర్ గారు చెప్పినట్లు మనం చేసిన సంక్షేమ కార్యక్రమాల గురించి చర్చించాలంటే ఒక రోజంతా పడుతుంది. ఆ చర్చకు మేము సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమని అడుగుతున్నారు. ఆయన వచ్చి చర్చించాలి. ఏదో పప్పు బెల్లాలు జల్లేసి ఏదో.